NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ యూట్రస్లో సిస్ట్, గర్భాశయ గడ్డలు, పీసీఓడి ప్రాబ్లమ్స్ అనే టాపిక్ గురించి తెలుసుకుందామండి. ముఖ్యంగా మేషరాశి, మేషలగ్నము, వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నం వారికి ఈ ప్రాబ్లం ఉండును. 8లో శని భగవానుడు ఉన్నవారికి యూట్రస్ ప్రాబ్లం ఉండును. కారక grahalu కుజుడు, శని గ్రహ చేరిక, దృష్టి పక్కపక్క రాశి, ఒకరి నక్షత్రంలో ఒకరు ±3 డిగ్రీ ఉన్నప్పుడు ఈ ప్రాబ్లము, యూట్రస్ ప్రాబ్లం అనేది ఉండును. గర్భాశయంలో నీటి తిత్తులు, పీసీఓడి ప్రాబ్లమ్స్కు చంద్రుడు, కుజుడు, శని, చంద్ర రాహు, చంద్రకేతు గ్రహ చేరిక ఉంటే యూట్రస్లో సిస్టులు ఏర్పడును. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చార్ట్ ఇచ్చానండి. ఇది వృశ్చిక లగ్న జాతకుల యొక్క చార్ట్. 12లో శని భగవానుడు ఉన్నాడు. తన మూడో దృష్టితో రెండో భావంలో ఉన్న కేతువును చూస్తున్నారు. 8లో చంద్రుడు, రాహు, కుజుడు ఉన్నారు. ఈ చంద్ర, రాహు, కుజుడు తన ఏడో దృష్టితో రెండో భావంలో ఉన్న కేతువును చూస్తున్నారు. 12లో ఉన్న శని భగవానుడు మూడో దృష్టితో చూస్తున్నారు. కావున ఇక్కడ గ్రహ చేరిక ఏర్పడింది. కావున వీరికి యూట్రస్లో సిస్టులు ఉండి తొలగించడం జరిగింది అని ఈ చార్ట్ ద్వారా మనం చెప్పవచ్చును. ఎందుకనగా చంద్రుడు, కుజుడు, శని గ్రహచేరిక, చంద్రరాహు, చంద్రకేతు గ్రహచేరిక అన్నది రెండో భావంలో వీరికి ఏర్పడడం జరిగింది. కావున వీరికి యూట్రస్లో సిస్టులు ఏర్పడినవి తొలగించడం జరిగిందని ఈ చార్ట్ ద్వారా మనం తెలియజేయవచ్చు. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.